వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో మీన రాశిలో జన్మించిన వారికి సంబంధించి వాళ్ళ జీవితంలో ఏదైనా ముఖ్యమైన పని స్టార్ట్ చేయాలన్నా, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, పర్సనల్ life విషయాలు కానీ, ఎవరితో అయినా సరే ముఖ్యమైన విషయాల్లో డీలింగ్ పెట్టుకోవాలన్నా కరెక్ట్గా ఏ రోజు వెళ్తే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మామూలుగా మనం ఎవరికన్నా పంతులు గారికి చూపించినా, లేకపోతే మనం చూసుకున్న వారం, వద్యం, రాహుకాలాలు, ఆ రోజు ఉన్న తిథి, లేకపోతే రా నక్షత్రం ఇలాంటివి చూసుకుంటాం. ఇంకా ముందుకెళ్తే తారాబలం చూసుకుంటాం. వీటి వల్ల కూడా అప్పుడప్పుడు మనకి కొన్నిసార్లు సక్సెస్ రాకపోవచ్చు. ఎంత మంచి రోజులు చూసుకుని వెళ్ళినప్పటికీ కూడా బెడిసి కొడుతూ ఉండొచ్చు. అలా కాకుండా ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఇలా గనక మీరు మీ పుట్టిన నక్షత్రాన్ని బట్టి, జాతకాన్ని బట్టి మీరు ఇలా ప్లాన్ చేసుకుని వెళ్తే ఆ రోజుని కరెక్ట్గా మీరు ప్లాన్ చేసుకుంటే ఆ పని ఖచ్చితంగా అవుతుందన్నమాట. ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడాలు, కొంచెం పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడాలు, ఈ డబ్బులు అయిపో ఈ డబ్బులు ఏమైనా రివర్స్ అయితే మన పని ఏమైపోద్దో అనుకునే ప్రతి ఒక్కరూ కూడా చంద్రుడి యొక్క గమనాన్ని అనుసరించి, మన తారాబలాన్ని అనుసరించి ఈ పర్టికులర్ డే మనకు చాలా చక్కగా ఉంటుందని తెలియజేసే అద్భుతమైన పద్ధతిని మేము మేము ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ వీడియోలో ఒక చక్కటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం అనమాట. అయితే మనం ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా పని చేస్తే దాని నుంచి అవుట్పుట్ అనేది మనకి ఫేవర్గా రావాలి. ఒక చోట ఇన్వెస్ట్ చేసాం, అది షేర్ మార్కెట్ కావచ్చు, ఏదైనా విషయాల్లో కావచ్చు, ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా అది పాజిటివ్గా వస్తే ఎంతో సంతోషిస్తాం అనమాట. దానికోసం మనం మామూలుగా అయితే క్యాలెండర్లో తిథి ఏంటి, అది నవమ, దశమ, ఏకాదశ అని చూసుకుంటాం, లేకపోతే నక్షత్రం చూసుకుంటాం. ఇంకా మెట్టు ఎక్కితే వారాలు, మనకు న్యూమరాలజీ ప్రకారం lucky numbers, lucky days, lucky weeks, ఇలా ఇవన్నీ చూసుకుంటాం అనమాట. ఇలాంటివి చేసినప్పుడు కూడా చాలా వరకు మనకు ఫెయిల్ అవడం జరుగుతూ ఉంటుంది. అసలు కరెక్ట్గా ఎలా సెట్ చేసుకుంటే మనకు లక్ అనేది ఆ రోజు మనకు వస్తుంది, ఏదన్నా పని స్టార్ట్ చేయాలంటే ఎలా మనం ఆ లక్కీ డేని కనుగొనాలి అనే విషయం మీద చాలా మందికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. రకరకాల జ్యోతిష్యులు కూడా రకరకాలుగా చెప్తారు. అయితే ఇక్కడ ఒక చక్కటి మెథడ్ ఉందన్నమాట. చాలా మందికి తారాబలం అంటే తెలుసు. ఆ తారాబలం ఎలా చూస్తారంటే మన నక్షత్రం నుంచి ఆ రోజున్న నక్షత్రానికి ఉన్న తారాబలం బట్టి ఆ తారాబలం బాగుంటే ఆ రోజు ఏ పని చేసినా మనకి అది సక్సెస్ అవుతుందని నమ్మకం అనమాట. దానివల్లనే పెళ్ళిళ్ళ ముహూర్తాలు, షాపుల ఓపెనింగ్ ముహూర్తాలు, లేకపోతే ఏదైనా ముఖ్యమైన పనులు, భూమి పూజ, ఇలాంటి వాటికి లేదా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా తారాబలాన్ని అనుసరించి ముహూర్తం పెడతారు. గృహప్రవేశాలైనా ఏవైనా సరే దానివల్ల కూడా మేలు జరుగుతుంది అంటారు. కానీ ఇలా తారాబలం చూసి కొన్ని పనులు చేసినప్పటికీ కూడా అందులో కూడా పెద్ద సక్సెస్ అనేది ఈ రోజుల్లో రావట్లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చంద్రుడి యొక్క గమనాన్ని అనుసరించి ఈ తారాబలాన్ని ఉపయోగించి మీకు ఆ రోజు చేసే పని కలిసి వస్తుందా లేదా, ఏ రోజు ఆ పని చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అనే ముఖ్య విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. ముఖ్యంగా ఎవరైతే చాలా కష్టాల్లో ఉన్నారో, ఇక ఈ పెట్టుబడి పెట్టి నేను వ్యాపారం చేస్తే ఇంకా ఇప్పుడు సక్సెస్ అవ్వకపోతే ఇంకా సక్సెస్ అవ్వలేను, ఈ పని ఖచ్చితంగా అవ్వాలి, ఫారిన్ వెళ్ళాలి, వీసా అప్లై చేయాలి, లేకపోతే ఇంకేదైనా ఫారిన్కి సంబంధించిన జాబ్ అప్లై చేయాలి, ఫారిన్లో ఉన్న వాళ్ళు ఏదైనా ఇంపార్టెంట్ పని చేయాలి, ఏ రోజు చేస్తే బాగుంటుంది, లేకపోతే ఉద్యోగ ప్రయత్నాలకి, లేకపోతే ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి, ఉద్యోగం గురించి మాట్లాడడానికి వెళ్ళడానికి, రాజకీయ నాయకులను కలవడానికి, వాళ్ళతో ఏదైనా ముఖ్యమైన పనులు చేయించుకోవడానికి, కుటుంబ ఏదైనా మనం స్థలం కొనడానికి, స్థలం అమ్మడానికి, ఎవరికైనా డబ్బులు ఇవ్వడానికి, మళ్ళీ అవి కరెక్ట్గా రావాలంటే మనం డబ్బులు తీసుకోవడానికి, అవి మళ్ళీ తీరాలంటే శంకుస్థాపన, గృహప్రవేశాలు, ముఖ్యమైన అన్ని పనులకి కూడా చంద్ర గమనాన్ని ఉపయోగించి ఈ నక్షత్రాల ఈ తారాబలాన్ని ఉపయోగించి మీకు కలిసి వచ్చే రోజున కనుక మీరు ఫైండ్ అవుట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా ఆ రోజు మీకు అత్యంత అనుకూలమైన పరిస్థితిని ఇస్తుంది. దానివల్ల లాభం కలుగుతుంది. ఫైనాన్షియల్ డీలింగ్స్ అన్నిటికీ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కడికైనా ట్రావెలింగ్ చేయాలన్నా, ఇంపార్టెంట్ పనులు అవ్వాలన్నా వాటిలన్నిటికీ కూడా ఇది ఎంతగానో బాగుంటుంది అనమాట. మనకు టెన్షన్ తగ్గుతుంది. ఈ రోజు ఈ పని చేస్తే ఖచ్చితంగా అది అవుతుంది అనే నమ్మకం కూడా వస్తుంది అనమాట. అది ఎలా అనేది ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి ఊగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలకి తారాబలం ఎలా చూసుకోవాలి అనేది ఫస్ట్ తెలుసుకుందాం అనమాట. తారాబలం అంటే ఏంటంటే మనకి తొమ్మిది తారలు ఉంటాయి అనమాట. ఆ తొమ్మిది తారలు ఏంటంటే ఫస్ట్ ఇది జన్మతార. జన్మతార అనేది నార్మల్ అనమాట. అవి మనం నెగిటివ్ రాదు కానీ మనం బాగా కష్టపడితే ఆ పని అనేది చాలా ఫేవర్గా అయింది అనమాట. రెండోది సంపత్తార. సంపత్తార అంటే చాలా చాలా మంచిది. ఆ రోజు ఏ పని చేసినా సరే అద్భుతంగా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మూడోది విపత్తార అనమాట. విపత్తార అనేది హార్డ్ వర్క్ చేయడం వలన మాత్రమే కష్ట మనకి పని అయ్యే అవకాశం ఉంటుంది, మంచిది కాదు, అది నెగిటివే అనమాట. విపత్తార మంచిది కాదు. ఇక నాలుగోది క్షేమతార, పర్లేదు, దీనివల్ల కూడా మనకి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఐదోది ప్రత్యక్తార, ఇది మంచిది కాదు, దీనివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి అనమాట. ఆరోది సాధన తార, ఇది చాలా మంచిది, దీనివల్ల కూడా చక్కటి ఫలితాలు వస్తాయి అనమాట. ఇక ఏడవది నైదన తార, ఇది మంచిది కాదు, దీనివల్ల బ్యాడ్ రిజల్ట్స్ వస్తాయి. ఇక ఎనిమిదవది మిత్రతార, ఇది చాలా చాలా మంచిది, ఈ తార రోజున చేసిన పనులన్నీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక తొమ్మిదవది పరం మిత్రతార, ఈ నక్షత్రం ఈ తార ఉన్న రోజు చేసిందంతా కూడా చాలా ఫేవరబుల్, దీనివల్ల చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ బోర్డు మీద చెప్పిన వాటిల్లో మూడోది నెంబర్లు గుర్తుపెట్టుకోవాలి. మూడు ఐదు ఏడు మంచివి కాదనమాట. రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది, రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది చాలా చాలా మంచిది అనమాట. అయితే ఈ తారలు ఎలా చూసుకుంటారు అనే విషయం తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క గమనాన్ని కూడా తెలుసుకోవాలన్నమాట. చంద్రుడు కనుక మీకు మీరు రాశి, మీరు ఇప్పుడు మీ MEENA RAASI నుంచి ఒకటో స్థానం అంటే MEENA రాశిలో కానీ, లేదా మూడులో కానీ, ఆరులో కానీ, ఏడులో కానీ, పదిలో కానీ, పదకొండులో కానీ MEENA RAASI నుంచి ఈ స్థానాల్లో ఉండి ఇప్పుడు చెప్పిన తారలు ఉన్న రోజు కనుక ఏ పని చేసినా సరే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది MEENA రాశిలో ఉన్న మూడు నక్షత్రాలకి ఎలాగో తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రానికి ఫస్ట్ తెలుసుకుందాం. ఇప్పుడు పూర్వభద్ర నక్షత్రం ఇది ఇరవై ఐదో నక్షత్రం అనమాట. పూర్వభద్ర నక్షత్రానికి మనం ఒకటోది, మీది పూర్వభద్ర నక్షత్రం అనుకోండి, ఇది జన్మతార అవుతుంది. ఇలా రెండు మూడు ఇక్కడ నెంబర్లు వేసాం కదా, మళ్ళీ నాలుగు అనేది ఫస్ట్ నక్షత్రం అశ్వినికి వచ్చేస్తుంది. ఇలా ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇలా నెంబర్లు మారుతాయి అనమాట. ఇలా మీరు ఇక్కడ రెడ్తో రాసాను చూడండి, మీ నక్షత్రం నుంచి మూడో నక్షత్రం, ఏడో నక్ష ఐదో నక్షత్రం, ఏడో నక్షత్రం మంచిది కాదనమాట. మూడు ఏడు మూడు ఐదు ఏడు మంచిది కాదు. అలాగే ఒకటి కూడా పెద్ద మంచిది కాదు. మిగతావన్నీ కూడా బ్లూ కలర్లో ఉన్నాయన్నీ కూడా తప్పకుండా మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇంపార్టెంట్ పనులకు వెళ్తున్నప్పుడు ఇవన్నీ కూడా మామూలుగా తారాబలం ఇలా చూసుకుని వెళ్తారు. కానీ ఇక్కడ మీరు ఒకటి యాడ్ చేసుకోవాలి, ఈ నక్షత్రంతో పాటు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు. ఫస్ట్ ఏంటంటే మీరు మామూలుగా గూగుల్ సెర్చ్లో కానీ ఎక్కడైనా సరే మూన్ ట్రాన్సిషన్ నక్షత్ర టుడే అని కొడితే మూను ఏ నక్షత్రంలో ఈ రోజు ఉన్నాడు పంచాంగంలోనో ఎక్కడైనా తెలుస్తుంది అనమాట. ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి, ఆ నక్షత్రం ఏంటో చూసుకోవాలి. ఆ నక్షత్రం స్వాతి అయిందనుకోండి, స్వాతి తొమ్మిది అంటే అతిమిత్ర తార, చాలా చాలా మంచిది. ఈ రోజున కనుక మీరు ఏ పని చేసినా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి అన్నమాట. అయితే ఈ స్వాతి నక్షత్రం ఎందులో ఉంటుంది? తులారాశిలో ఉంటుంది. తులారాశి మీ రాశి నుంచి ఎన్నో ప్లేస్లో ఉంది, మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ ప్లేస్ కూడా ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో ఉంటే చాలా చక్కటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా దీన్ని ప్రయత్నించడం వలన ఇలా సూర్యు ఇలా చంద్రుడు మీ రాశి నుంచి మనం చెప్పుకున్న ప్లేసుల్లో ఉంటూ నా ఆ నక్షత్రంలో ఉండి ఆ నక్షత్రం రోజు కనుక మీరు ఏ పని చేసుకున్నా మీరు హండ్రెడ్ పర్సెంట్ అది షేర్ మార్కెట్ కావచ్చు, మిగతా ఏ విషయాల్లో అయినా సరే చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. ఇక ఈ పని ఎలా అయినా సరే అవ్వాలి, అవ్వకపోతే నా వల్ల కాదు, నేను ఇంకా ఏమీ చేయలేను, వీళ్ళని కలుస్తున్నాను, వీళ్ళు ఎలాగైనా సరే ఈ పని చేసి పెట్టాలి నాకు, లేకపోతే ఈ డబ్బులు పెట్టాను, ఇవి ఎలా అయినా సరే నాకు వీటి వల్ల లాభం రావాలి, ఈ వ్యాపారం పెట్టాను, ఖచ్చితంగా ఈ వ్యాపారంలో నేను సక్సెస్ అవ్వాలి, ఉద్యోగానికి ఇప్పుడు వెళ్తున్నాను, వాళ్ళు ఎలా అయినా ఒప్పుకోవాలి, ఈ ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇలా చంద్రుడి గమనాన్ని తారా బలాన్ని యాడ్ చేసుకుని ఆ రోజున కనుక ఆ పనులకు ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. వీసా అప్రూవ్ అవడం కానీ, ఫారిన్కి సంబంధించిన విషయాలు కానీ, బ్యాంక్ లోన్కి సంబంధించిన విషయాలు కానీ, అసాధ్యమైన పనులు కూడా ఆ రోజు మీకు చాలా వరకు సక్సెస్ అవుతాయి. మీ దశ అంతర్దశ ఎలా ఉన్నప్పటికీ కూడా గురు బలం ఉన్నా, శుక్ర శని బలం లేకపోయినా, లేకున్నా రాహుకేతువుల యొక్క బలం ఉన్నా లేకపోయినా ఇలా చూసుకుని చంద్రుడి గమనాన్ని తారాబలాన్ని చూసుకుని వెళ్తే తప్పకుండా మీకు సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే మీకు ఈ ఈ ఒక పని మంచి పని చేయడం కోసం ఏ రోజు బాగా కలిసి వస్తుంది అని తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు చంద్రుడి యొక్క గమనాన్ని చూసుకోవాలి. పంచాంగంలోనో గూగుల్లోనో చంద్రుడు ఏ నక్షత్రాల్లో ఉన్నాడు, ఒక పది రోజుల్లో చేద్దాం అనుకున్నారు, ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకోవాలి. అది మీ రాశి నుంచి లగ్నం నుంచి రెండు ఒకటే అనమాట. లగ్నం చూసుకోవాలా రాశి చూసుకోవాలా అనుకోవచ్చు. మేము రాశి నుంచి అయినా చూసుకోవచ్చు. ఒకవేళ రాశి నుంచి కరెక్ట్గా మనకి మంచి రోజులు లేవనుకో లగ్నం నుంచి చూసుకోవాలి. రాశి నుంచి లగ్నం నుంచి చూసుకున్నప్పుడు చంద్రుడు మీకు ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు ఈ స్థానాల్లో ఉండేలా చూసుకోవాలి. చంద్రుడు గమనం అనేది ఈ స్థానాల్లో ఉండి ఆ చంద్రుడు ఉన్న నక్షత్రం ఏదైతే ఉందో అది మీ నక్షత్రం నుంచి, మీ ఉత్తరాభద్ర నక్షత్రం నుంచి అయితే రెండులో ఉండాలి, లేదంటే నాలుగులో ఉండాలి, ఆరులో ఉండాలి, ఎనిమిదిలో ఉండాలి, తొమ్మిదిలో ఉండాలి. ఆరు ఎనిమిది తొమ్మిది చాలా ఫేవర్ అనమాట. రెండు నాలుగు కూడా పర్లేదు. అయితే మూడు ఐదు ఏడు అస్సలు మంచిది కాదు, ఇది మంచి తారలు కావు, ఇబ్బంది పెడతాయన్నమాట. తారాబలం అలాగే నక్షత్రం చంద్రుడిలో, చంద్రుడు ఆ నక్షత్రంలో ఉండాలి. ఆ రోజు కనుక మీరు ఏ పని చేసినా సరే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మీరు ఈ మూడు ఐదు ఏడు తేదీలు ఉన్న నక్షత్రాల్లో చేస్తే అంటే మీకు పనికిరాని తారల్లో చేసినప్పుడు దానివల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఎవరైతే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారో, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారో, ఏదైనా మనం మనకి డబ్బులు తప్ప ఇంకా లేదు, దీనివల్ల ఎలా అయినా సక్సెస్ రావాలనుకుంటారో, ఏదైనా వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయడం, దేనికైనా ఉద్యోగం కోసం డబ్బులు కట్టడం, లేకపోతే ఏదో ఎవరో ఇప్పిస్తారని డబ్బులు కట్టడం, అంటే ఒక పని ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ తారా బలాన్ని ఉపయో అనుసరించి మీరు ఆ డబ్బులు కట్టడం, అలాంటి పనులు చేస్తే తప్పకుండా సక్సెస్ సక్సెస్ని ఇస్తాయన్నమాట. గృహప్రవేశం, లేకపోతే శంకుస్థాపన ఇలాంటి వాటిలో కూడా ఇలా చూసుకోవడం వలన ఆ ఇల్లు చకచకా నడవడం, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి మంచి జరగడం కూడా జరుగుతుంది. వీసా అప్లై చేయడం కానివ్వండి, ఏదైనా సీట్ అప్లై చేయడం కానివ్వండి, దేనికైనా సరే కోచింగ్ జాయిన్ అవ్వడం కానివ్వండి, ఈ రోజు ఇలా చూసుకుని చంద్రుడి గమనం అలాగే తారాబలం రెండు కలిపి ఏ పనికైనా ముందుకు వెళ్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఈ మూడు ఐదు ఏడు ఈ విపత్తారులలో మనం చూసుకోకపోవడం వలన అనుకోకుండా ఈ విపత్తారులో కనుక పడిపోయినట్లయితే అందుకే చాలా మంది సక్సెస్ అవ్వకుండా పాడైపోవడం. ఎంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా ఒక హోటల్ పెడతాడు, వాడికి దాని మీద చాలా నాలెడ్జ్ ఉంటుంది, వంట వంట గురించి కూడా బాగా తెలుసు, అయినా అతను సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే తన నక్షత్రానికి ఆ పెట్టిన రోజు ఆ చంద్రుడు ఉన్న స్థానం సరిగ్గా లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఎంత గొప్పవాళ్ళైనా, మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా, తొంభై తొమ్మిది పర్సెంట్ హార్డ్ వర్క్ చేసినా వన్ పర్సెంట్ లక్ ఉంటేనే అందులో సక్సెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పద్ధతిని పాటించినట్లయితే ఉత్తరాభద్ర మీన రాశిలో జన్మ ఉత్తరాభద్ర నక్షత్రం మీన రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా మంచి విజయాలను పొందే అవకాశం ఉంటుంది. ఇక రేవతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఏ పనులైనా సక్సెస్ అవ్వాలనుకుంటే ఆ నక్షత్రాన్ని అలాగే చంద్రుడి గమనాన్ని ఎలా పరిశీలించాలంటే మీ రాశి నుంచి, మీన రాశి నుంచి చంద్రుడు ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో ఉండాలి. అలా లేదా రాశిలో కుదరకపోతే లగ్నం నుంచి, రెండు ఒకటే అనమాట. రాశి వల్ల తక్కువ బలం, లగ్నం వల్ల ఎక్కువ బలం అనుకోవద్దు, రెండు ఒకటి. లగ్నం నుంచి కూడా ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు ఇలా చంద్రుడి గమనం తెలుసుకోవాలి. చంద్రుడి గమనం ఎలా తెలుస్తుంది? పంచాంగం ఉంటే తెలుస్తుంది. పంచాంగం లేని వాళ్ళకు గూగుల్ సెర్చ్లో చంద్రగ్రహ ట్రాన్సిషన్ టుడే అని కొడితే ఏ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడో గూగుల్లో చెప్తారు. తర్వాత ఏ నక్షత్రంలో రెండున్నర రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశి చంద్రుడు మారుతాడు కదా, మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఇలా చంద్రుడు గమనం అలాగే ఆ నక్షత్రం అనమాట. ఆ నక్షత్రం ఇప్పుడు చంద్రుడు సపోజ్ మీకు అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అనుకుందాం. అనురాధ నక్షత్రం మీకు ఏమవుతుంది అంటే మేము నెంబర్లు ఇచ్చాను చూడండి, తొమ్మిది అవుతుంది. అంటే అతిమిత్ర తార అవుతుంది అనమాట. అతిమిత్ర తార అవడం వలన మీకు అనురాధ నక్షత్రంలో చంద్రుడు ఉండి ఆ అనురాధ నక్షత్రం అనేది లగ్నం నుంచో రాశి నుంచో మీకు వృశ్చిక రాశిలో ఉంటుంది కదా అనురాధ నక్షత్రం, ఆ వృశ్చిక రాశి అనేది లగ్నం నుంచో రాశి నుంచో ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో ఉంటే ఆ రోజు కనుక అది చాలా ఆస్పియస్ డే ఆస్పియస్ డే అనమాట. మీరు ఆ రోజు మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు, మీకు జరిగే అన్ని పనులు కూడా చాలా చక్కగా ఉంటాయి. మీరు చిన్న పనికి వెళ్ళినా అది టక్కన అయిపోద్ది. ఏటీఎంకి వెళ్ళినా, బై ఎవరినైనా కలవడానికి వెళ్ళినా, లేకపోతే గుడికి వెళ్ళినా తొందరగా దర్శనం అయిపోవడం. అప్పుడప్పుడు చూడండి, మీరు గుడికి వెళ్ళగానే టక్కన దర్శనం అయిపోద్ది. ఒక్కోసారి రెండు మూడు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు కూడా ఈ తారాబలాన్ని బట్టే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలా మీరు మీ తారాబలాన్ని కనుక చెక్ చేసుకుని చంద్రుడి గమనాన్ని ఈ తారాబలాన్ని ఉపయోగించుకుని ఆ రోజు షేర్ మార్కెట్కి సంబంధించి కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ, ముఖ్యమైన వ్యక్తులను కలవడం అనమాట, ఏదైనా సర్జరీలు చేయించుకోవడం కానీ, అంటే ఈ ఈ పని కష్టం, ఈ పని అంటే భయం నాకు, ఈ పని అవ్వకపోతే నేను టెన్షన్ పడతాను అనుకునే ఏ పని అయినా సరే ఇలా చేసుకుంటే అది చాలా సింపుల్గా అయిపోయి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు తారాబలం ఇవి చూసుకోకుండా ఆ పనులు కనుక ఈ రెడ్తో వేసాను చూడండి, చంద్రుడు ఈ నక్షత్రాల్లో ఉండి మూడు ఐదు ఏడు ఇవి రెడ్, ఇవన్నీ ఈ తారలు మీకు కలిసి రావన్నమాట. ఇవి చాలా ఇబ్బంది పడతాయి. చాలా మంది ఎంత అనుభవం ఉండి business పెట్టినప్పటికీ కూడా వాళ్ళు ఫెయిల్యూర్ అవడం, డబ్బులు పోగొట్టుకోవడం, అలాగే షేర్ షేర్ మార్కెట్లో దెబ్బలు తినడం, కొన్న స్థలం పెరగకపోవడం, గృహప్రవేశం దాకా వచ్చిన ఇళ్ళు ముందుకు వెళ్ళకపోవడం, అప్పులు పాలైపోవడం, బ్యాంకు లోన్కి సంబంధించి ఇబ్బందులు రావడం, ఇలాంటివన్నీ కూడా మూడు ఐదు ఏడు తారల్లో జరిగినప్పుడు ఎక్కువగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ తారాబలాన్ని ఉపయోగించుకుని మీరు గనక ఆ పనులకు ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది.